నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని వేంపెంట గ్రామ ప్రభుత్వ జడ్పీ హైస్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించిన నందికొట్కూరు ఎమ్మెల్యేతో గూరు ఆర్థర్ జగనన్న ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థిని విద్యార్థులకు యువతకు ఆరోగ్యవంతమైన జీవనశైలిని ప్రోత్సహించడం కోసం మట్టిలో మాణిక్యాలను గుర్తించి రాష్ట్రీయ జాతీయ అంతర్జాతీయ వేదికలపై పోటీపడేలా తీర్చిదిద్దడం కోసం దృఢ సంకల్పంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు పాములపాడు మండలంలోని వేంపెంట గ్రామంలో ఉన్న జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో నందికొట్కూరు శాసనసభ్యులు తోగురు ఆర్ధర్ జాతీయ జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం క్రీడాకారులతో ప్రతిజ్ఞ చేయించి క్రీడలను ప్రారంభించడం జరిగింది ಬಲೂನ್ಸ್ ಪೈಕಿ ಪಡ್ಕೊಂಡು ಅಂದರು ಸಾಯಿ ಅದು ಟೂರ್ನಮೆಂಟ್ ಕ್ರೀಡಾ ಪೋಟಿ ఈరోజు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం గాను రాష్ట్రం అంతటా ప్రారంభించినట్లు ప్రకటిస్తున్నాము هي دي فال ۾ پيرو ٻڌي ٻڌو లోను చేసావు సర్ బెస్ట్ సర్ ప్రైమ్ నిటల్ లో మనం అన్నం చేసుకో సౌజర్యకుడ ఎందుకు నాడే ఎరుకు నాడే ఓయ్ ఎమ్ఆర్ఓ గారికి కార్యక్రమం మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నిర గ్రామాలలో ఉన్నటువంటి ఎవరి దగ్గర అయితే ఎవరికైతే ప్రతిభ ఉందో వారి ప్రతిభను వెలికి తీయడానికి మట్టిలో అంటారు కదా అలాగా మన విలేజ్లలో ఉన్నటువంటి మంచి క్రీడాకారులను ప్రతి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతటా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము దీని వలన క్రీడాకారులకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది వాళ్ళని ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళను మళ్ళీ మనము నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో తర్వాత నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ స్థా స్థాయి నుంచి డిస్ట్రిక్ట్ స్థాయిలో తర్వాత మన యొక్క ఏపీ స్థాయిలో వాళ్ళను రాష్ట్ర స్థాయిలో వాళ్ళను ఆడించి ఈ మొత్తము ప్రైజ్ మనీ దగ్గర దగ్గర పన్నెండు కోట్ల రూపాయలు ఈ ప్రైజ్ మనీ నిర్వహించడం మొత్తం రాష్ట్ర మంత్రాలు కలిసి కాబట్టి దయచేసి మీరంతా ఒక స్పోర్ట్ తీసుకోవాలి ప్రతిభను చాటుకోవాలని చెప్పేసి ఎక్కడే కానీ ఎవరు ఎవరైనా ఎక్కడన్నా రెండు టీంలు ఆడేటప్పుడు ఒకే టీం గెలవడం జరుగుతుంది ఎన్నోసార్లు మనము ఇండియా పాకిస్తాన్ ఆడేటప్పుడు ప్రతిసారి మనమే గెలవాలనుకుంటాం లేకపోతే ఇండియా ఆస్ట్రేలియా ఆడేటప్పుడు మనమే గెలవాలనుకుంటాం అయినా ఈ యొక్క మనమే గెలుస్తాము అనేటువంటి ధీమాతో ఎంతోమంది కొన్ని ఎంతో బెట్టింగ్లు పెట్టుకుంటూ ఉంటారు కానీ ఎందుకంటే ఆటల పైన వాళ్ళకు ఉన్నటువంటి మక్కువ ఆ యొక్క ప్లేస్ పైన వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం వీళ్ళు కంపల్సరీ బాగా ఆడతారు కంపల్సరీ మన టీమును మన ఇండియాను గెలిపిస్తారు అనేటువంటి ఒక నమ్మకంతో అలాగే ఈరోజు కూడా మన గ్రామంలో మన సచివాలయంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పోటీలలో మన వాళ్ళు కంపల్సరీ గెలవాలి మన వాళ్ళని కంపల్సరీ ఈ యొక్క ఈ యొక్క ఆటల్లో మన వాళ్ళు గెలిచి మన యొక్క గ్రామానికి మంచి పేరు తీసుకురావాలి ఎవరు వచ్చినా మన గ్రామం ఉంటూ మన సచివాలయం సంబంధించిన వాళ్ళే కాబట్టి మనము ఎవరు వచ్చినా మన గ్రామానికే పేరు వస్తుంది కాబట్టి ఎవరు ప్రతిభావంతులు ఏ టీమైనా ఆడుతూ ఉన్నప్పుడు మంచిగా ఆడుతున్నారంటే వారిని ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా మనకు ఉన్నటువంటి మన గ్రామం వేంపెండ గ్రామమే కాకుండా వేంపెంట గ్రామం ఉన్నటువంటి మజరాలు కూడా ఉన్నాయి ఆ వీళ్ళు మజరాలు అంత అభివృద్ధికి పాట వేశారు కాబట్టి సార్ మాకు ఎన్నో రోజులు చూస్తున్నాం సార్ మా స్కూల్కి వస్తారని ఇప్పుడు ఎంపీడీ గారు